స్టాఫ్ అందరూ కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
చెప్పకపోతేనే మీరు కరెక్ట్ చూస్తారు, లేకపోతే అయ్యా వీడియో తీస్తున్నారా మీరు ఇప్పుడు కనెక్షన్ ఉండాలి. ఎప్పుడైతే తీస్తారో.
Class.
Respected HM sir, Sarpanch, Upa Sarpanch, ward members, villagers, teachers and my dear friends, all of you, good morning. My name is Supriya. Today is 26th January. First, I wish you all a very happy Republic Day. Republic Day is a national festival of our country. On this day, Constitution of India came into force in 1950. The Constitution is the supreme law of India. We should always respect our Constitution. Republic Day teaches us to live in peace, love and unity. I am proud to be an Indian and I love my Indian. Jai Hind.
Good Supriya, చాలా చక్కటి సందేశాన్ని ఇచ్చావు. Next Keerthana, 6th class.
గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు వేదిక మీదకి వచ్చేసిన పెద్దలకు, అధికారులకు నా నమస్కారాలు. నా పేరు కీర్తన. నేను 6వ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం కోసం ముసాయిదా కమిటీని ఏర్పాటు చేశారు. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు భారత రాజ్యాంగం ఏర్పడింది. 26న జనవరి 1950న భారత రాజ్యాంగం అమలులోకి వచ్చింది. ఈరోజు మనం గణతంత్ర దినోత్సవాన్ని భారతీయులందరం ఒక పండుగలా జరుపుకుంటాము. ధన్యవాదాలు.
ఇప్పుడు 9th class విద్యార్థిని విద్యార్థులచే ఒక నృత్య ప్రదర్శన ఉంది. అందరూ కూడా మొదలవుతున్నాయి. దీనిలో భాగంగా మొదట శ్రీ రామచంద్రం సార్ లెక్చరర్ గారిని ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. సార్.